ఓం నమో ఐం హ్రీం శ్రీం క్లీం గ్లోం సౌహ అదృష్ట మహాలక్ష్మి నమః. అదృష్ట మహాలక్ష్మి యొక్క శక్తి భూప్రపంచమే కాకుండా విశ్వం మొత్తం వ్యాపించిపోయి ఉంటది. హిమాలయాల్లో ఒక స్వామీజీ ఉన్నారు, హిమాలయ స్వామి అంటారు ఈయన్ని. వీరు మనము కొన్ని వీడియోలో చూస్తాం, బట్టలు లేకుండా మంచు కొండల్లో తిరిగే యోగులు వీరే వారు. వీరు వీరికి అక్కడ ఆశ్రమం కూడా ఉంది. ప్రపంచంలో చాలా ప్రసిద్ధి చెందిన ఆయన. ఈయనకి ఆస్తులు గాని డబ్బులు గాని ఇవన్నీ కూడా పెద్ద విషయమైన విషయం. ఈ బుక్ ను ఒకసారి చదివితే ఇది అనేక భాషల్లో అనువదించబడింది. అమ్మవారు కల్లో చెప్పడం ద్వారా మన దగ్గరకు వచ్చి ఒక మంత్ర ఉపదేశం, నా ద్వారా ఒక మంత్ర ఉపదేశం కూడా తీసుకున్నారు. తీసుకుని అలాగే వారి తరఫు నుంచి మన అదృష్టలక్ష్మి దేవాలయానికి కిలో బంగారం, యాక్చువల్ గా పది కిలోలు బంగారం ఇస్తున్నారు, కానీ మన సిద్ధాంతం ఒక మనిషి దగ్గర ఒక కిలో తీసుకోవాలని ఉంది కాబట్టి ఒక కిలో మాత్రమే తీసుకున్నాము. ఆ బంగారం కూడా ఆయన స్వయంగా వచ్చి ఇచ్చారు. ఆ వీడియోలు కూడా మీరు స్పష్టంగా చూడొచ్చు. ఇవి బంగారం బిస్కెట్స్. కిలో బంగారం అంటే ఇది వంద గ్రాముల బిస్కెట్లు, పది బిస్కెట్లు వస్తాయి ఇవి. ఈ స్పష్టంగా తీసిన ఫోటో వేడిగా పెడతాను మీకు. వారు ఆ బంగారము ఇచ్చి ఆ అదృష్టలక్ష్మి దేవాలయంలో వారు పార్టిసిపేట్ చేయడానికి గాను ఆయన ఎంతో సంతోషపడి, ఆయన వారు చిన్నప్పటి నుంచి వారి యొక్క యోగము, దశ మహావిద్యలు ఇవన్నీ మించి మానస సరోవరానికి ఆయన ఎన్నోసార్లు కాలినడకన వెళ్ళారు. మానస సరోవరం వెళ్ళటం అంటే ఏదో ఒక రోజుల్లో కాశీ వెళ్ళినా కాటికి వెళ్ళినా ఒకటి అనేవాళ్ళు. ఈయనకి నిత్యకృత్యము. వీరికి సంబంధించిన ఈ బుక్ లో ఎన్నో చక్కటి ఫోటోలు. కైలాసగిరి, అలాగే మనం ఎంతో గొప్పగా భావించే రామ్దేవ్ బాబా కూడా వీరి శిష్యులే. రామ్దేవ్ బాబా వీరి శిష్యులే. ఈ కింద మోడీ గారు వీళ్ళతో ఉన్నారు. ఈ వీరు ఒక పది కిలోల బంగారం తీసుకురావాలంటే ఈయనకి పట్టింది ఒక గంట కాలం మాత్రం. వీరి యొక్క శక్తి సామర్థ్యాలను అందరూ ఏం చెప్తారంటే అమ్మవారితో డైరెక్ట్ గా మాట్లాడే శక్తి అంటే నందీశ్వరుడి యొక్క స్వరూపం అని వీరిని అంటారు. యాక్చువల్ గా హిమాలయాల్లో ఎలాంటి చలి ఉంటుందంటే ఒక గ్లాసు నీళ్లు తీసుకుని ఆ నీళ్ళని ఇట్లా పైకి ఎగరేస్తే పైకి ఎగిరేటప్పుడు నీళ్లులాగా ఉంటది, పైకి ఎగిరిన తర్వాత అది ఐసులాగా గడ్డగట్టిపోయి కింద పడుతుంది. అలాంటి స్థితిలో ఉండడం వల్ల వారికి అష్టసిద్ధులు అంటే అణిమ, గరిమ, మహిమ మొదలైన శక్తులు ఏదైనా కూడా చిన్నగా అయిపోగలరు, ఏదన్నా పెద్దగా చేయగలరు, గొప్ప గొప్ప విషయాలు సాధించగలరు, ప్రపంచాన్ని మొత్తం ఆకులకు తీసుకెళ్లరు, తీసుకోగలరు. ఇక్కడ కూర్చుని విశ్వం చివర ఏం జరుగుతుందో కూడా వీరికి తెలుసు. ఇవన్నీ కూడా శక్తులు వీరికి మా గురువు గారు మహేష్ యోగి గారు అంటే చాలా చాలా ప్రేమ. వీరు ప్రత్యేకంగా కలవాలి అని చెప్పి, కలవాలంటే యోగులు ఎవరు కూడా గురువుల దగ్గరికి కానీ యోగుల దగ్గరికి కానీ సొంత వాళ్ళ దగ్గరికి దేవుడి దగ్గరికి వచ్చేటప్పుడు కానీ ఉత్త చేతితో రాకూడదు స్వామి, అందుకనే నేను ఈ పది కిలోల బంగారం తీసుకొచ్చాను, ఈ బంగారం మీరు మీ దేవాలయానికి వాడండి అని చెప్పి తీసుకొచ్చారు. యాక్చువల్గా మేము ఇప్పుడు మేము తీసుకోము, మళ్ళీ వారికే రిటర్న్ ఇస్తాము. ఈలోగా వారు ఏదైనా బ్యాంక్ లాకర్లో కానీ ఎవరైనా శిష్యుల దగ్గర కానీ పెట్టమని చెప్పాము. ఎన్నో ఎకరాల్లో అక్కడ పెద్ద పెద్ద ఆశ్రమాలు ఉన్నాయి, ప్రపంచవ్యాప్తంగా శిష్యులు, గొప్ప గొప్ప వ్యాపారాలు. నాకు కూడా ఎప్పుడో మహేష్ యోగితోటి హిమాలయాల్లో కూర్చున్నప్పుడు ఉన్న ఫీలింగ్ మొత్తం మళ్ళీ వీరితో కూర్చున్నప్పుడు అన్ని రికాలు అన్ని గుర్తు తెచ్చుకుని అన్ని మంచి మాటలు అన్ని మాట్లాడుకున్నాము. అందరూ చూసేది కొన్ని చూడలో మేము చెప్పకూడని కొన్ని ఉన్నాయి. రాబోయే కాలంలో మన అదృష్టలక్ష్మి దేవాలయానికి ఈ వీరి కోసం కొంత భూమి కేటాయించబడింది. వీరి ఆశ్రమానికి, వీరి ఆదరణలో వీరికి సంబంధించిన ప్రపంచంలో ఉన్న భక్తులు, ప్రపంచంలో ఉన్న అత్యంత కోటీశ్వరులు. మీరు సింపుల్ గా ఆలోచించండి, పది కిలోల బంగారం ఒక యోగి సరదాగా తీసుకొచ్చి ఇచ్చారంటే అది కూడా ఆయన ఏమంటున్నారంటే ఇంకా నేను ఎక్కువ వంద కిలోల బంగారం నేను ఇస్తాను, అది మా భక్తులకు ఒక్కసారి నేను చెప్తే చాలు వాళ్ళు తీసుకొచ్చి ఇస్తారు, అది పెద్ద విషయం కాదు. నా దగ్గర ఉన్న వాళ్ళందరూ అత్యంత ధనవంతులుగా మారిపోతారు. వీరికి స్వర్ణ సిద్ధి ఉంది, స్వర్ణ సిద్ధి ఉంది, మహాయోగం ఉంది, ధారాయోగం ఉంది, సుధి ఉంది. అలాగే కొన్ని ప్రత్యేకమైన మంత్రాలు చేస్తారు, అద్భుతమైన మంత్రాలు, బగళాముఖి మంత్రం చేస్తారు. ఇవన్నీ కూడా రసవిద్యలకు సంబంధించిన మంత్రాలు సంపాదించగలుగుతారు. కొంతమంది నాకు దగ్గరికి మేస్త్రులు లేకపోతే బంగారు పని చేసే వాళ్ళు వస్తారు. వాళ్ళు జీవితాంతం కష్టపడతారు, అన్ని వాళ్ళ వంశం మొత్తం అదే ఉంటది. కానీ వర్క్ చేస్తూనే ఉంటారు, కానీ వాడి దగ్గర ఎవరి దగ్గర పది కిలోలు బంగారం అంటూ కనపడదు. మేము ఎప్పుడు కూడా పది తులాలు బంగారం తెచ్చుకోవాలి, అమ్ముకోవాలి, తెచ్చుకోవాలి, అమ్ముకోవాలి, అట్లాగా ఒక ఒక రకమైన పేద స్థితిలో ఉంటారు. నా దగ్గరకు వచ్చిన వాళ్ళు ఎవరు కూడా పేద స్థితిలో. ఇందాక యాక్చువల్గా ఒక రాయచూరు నుంచి వచ్చిన ఆయనది ఒక వీడియో ఉంటుంది చూడండి, దీనికంటే బ్యాక్ సైడ్. ఆయన యాక్చువల్ గా బంగారపతి, మీరు అన్నట్టే బంగారం షాపు ఉంది ఆయనకి, బంగారం ఆయన దగ్గర లేకపోగా రెండు కోట్ల రూపాయలు లాస్ లో ఉన్నారు. నా దగ్గర వచ్చి ఒక ఆరు నెలలు ఎంత అయి ఉండొచ్చు, రెండు కోట్ల అప్పు తీరిపోయింది. బ్రహ్మాండంగా కార్లు మేళ్ళు అన్ని కొనుక్కున్నాడు, బ్రహ్మాండంగా సక్సెస్ అయింది. అది కృతజ్ఞతగా తెప్పడానికి వాళ్ళ స్నేహితులతో కూడా తీసుకొచ్చాడు ఈ బంగారాన్ని తయారు చేసే తంత్రం. మా గురువు గారి దగ్గర అయితే ఎంత బంగారం ఉండేదంటే ఒక పెద్ద ఆశ్రమం హిమాలయాల్లో మొత్తం మంచు కొండలు, దాంట్లో మన ఇంటి ఎదురుగుండా జనరల్ గా పల్లెటూరులో ఇంటి ఎదురుగుండా కట్టెలు ఒక పక్కన పెడతారు, గడ్డిబొమ్మ ఒక పక్కన పెడతారు, పశువులకు మేసే కొన్ని రకాలైన పక్కన పెడతారు. అట్లాగే బంగారం ఒక రాసులుగా పోస్తుండే. నేను కొంతకాలం వరకు అసలు దాన్ని బంగారం అని నమ్మేవాడిని కాదు. ఎందుకంటే బంగారం అంటే మనకు మొదటి నుంచి చాలా శక్తివంతమైంది, గొప్ప ఇదైంది, అది కష్టమైంది, ఖరీదైంది అని. కానీ మహేష్ యోగి గారు కూడా స్వర్ణయోగం పొందారు. ఆయన ఆయన దగ్గర నాకు ఈ తంత్రం ఒకటి, స్వర్ణ తంత్రం ఒకటి, ఈ మహాని తంత్రం ఒకటి అని కూడా వారే నాకు నేర్పింది. ఈ మహేష్ యోగి గారి దగ్గర కుప్పలు తెప్పలు ఉండేది బంగారం. జనరల్ గా ఎవరు నమ్మరు, ఎందుకంటే అంత సంపాదించాలంటే ఒక రాజు అయి ఉండాలి, లేకపోతే ఒక పారిశ్రామికవేత్త అయి ఉండాలి, ఒక గొప్పోడై ఉండాలి. నా దగ్గర ఉండటం కాదు, నా దగ్గర మంత్రం తీసుకున్న వాళ్ళు కూడా ఈ బంగారపు షాపులు, పెద్ద పెద్ద బంగారపు షాపుల వాళ్ళు ఈవేళ చూస్తే వందల కిలోల బంగారం, వేల కిలోల బంగారం. యాక్చువల్గా మా తాతగారి దగ్గర చెన్నై సిల్క్స్ అని ఒక షాప్ ఉండేది మద్రాస్. ఆయన ఆయన తీసుకున్న తర్వాత బాగా మన దగ్గరకు వచ్చినప్పుడు చాలా చిన్నోడు, తర్వాత చాలా పేరు ప్రతిష్ట, చెన్నైలో ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఉండేది. ఒక్కసారి ఆ షాపింగ్ కాంప్లెక్స్ పాతది, అది బిల్డింగ్, అది బరువు ఎక్కువైపోయి అది కూలిపోయినప్పుడు దాంట్లోంచి పైన ఉన్న ఒక అలమ అలమరలో ఓపెన్ చేసి చూస్తే పేపర్లో కూడా అందరు అందరూ వచ్చారు. రెండు వేల కిలోల బంగారం జస్ట్ ఒక అలమరలో ఉంది. అది ఉన్నట్లు కూడా ఓనర్స్ కి తెలియదు, ఎవరికి తెలియదు. జనరల్ గా వచ్చింది అక్కడ పడేశారు. అట్లా స్వర్ణసిద్ధి మంత్రం చేసుకున్న తర్వాత ఆ బంగారం అట్లా ఎక్కడ చూసినా బంగారమే, ఇంటి నిండా బంగారమే, వ్యాపారంలో బంగారం, వ్యవహారం బంగారం, మట్టి పట్టుకుంటే బంగారం అవుతుంది. నమ్మరు జనం. కానీ నా దగ్గరకు వచ్చిన వాళ్ళు, అనుభవం పొందిన వాళ్ళు ఆ విషయాన్ని స్వయంగా చెప్తారు, ఒప్పుకుంటారు. వాళ్ళు వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళు అందరికీ కూడా మంచి జరుగుతుంది. హిమాలయ స్వామి హిమాలయ స్వామి ఈయన ఎంత పవర్ఫుల్ అంటే వీరి యొక్క మాటతోటి ఒక తంత్రం ఉంటది, బగళాముఖి తంత్రం అని. బగళాముఖి తంత్రం ఎట్లా, నేను ఇందాక చదివిన మంత్రాలకి అది దేవత ఆవిడ. బగళాముఖి తంత్రము అంటే ఎల్లో కలర్ కి సంబంధించింది చేస్తారు. ఆవిడ అందరూ స్తంభనకే సరిపోద్ది అనుకుంటారు, స్తంభన కాదు, ఆవిడతోటి సర్వ విజయాలు, వశీకరణం, ఈవెన్ మారణం, రాజ్యాధికారం, రియల్ ఎస్టేట్ లో కానీ వేరే చోట్ల కానీ వ్యాపార వ్యవహారాల్లో కూడా దేంట్లో అయినా సరే దాన్ని సక్సెస్ పొందేటట్లు చేసేది, అది కూడా అదే క్షణంలో చేసేటట్లు చేసే మంత్ర సాధన వీరి దగ్గర. అదే తంత్రం గురించి కొద్దిగా డిస్కషన్ చేస్తే దాంట్లో మార్పులు చేర్పులు అన్ని చెప్పున్నాను నేను. ఎందుకంటే అది వీళ్ళు చేస్తే వీళ్ళు యోగులు కాబట్టి చేయొచ్చు, వీళ్ళు శిష్యులకు కూడా అది ఇస్తారు. శిష్యులకు ఇచ్చేటప్పుడు దాన్ని మాడిఫై చేసి వాళ్ళ మంత్రం మాడిఫై చేసేవ్వకుండా యాజ్ it is ఇస్తే, ఒక ఇంట్లో ఉండే current two hundred forty watts current ఉంటుంది, మనం ఎట్లయినా వాడు పొరపాటున ఇండస్ట్రియల్కి వెళ్ళే eighteen hundred watts, eighteen thousand, eleven K V, eleven thousand K V అట్లాంటివి కనుక పొరపాటున మనం ఇంట్లోకి పెట్టుకున్నాం అనుకోండి, అది చాలా జాగ్రత్తగా అన్ని తెలిసిన ఒక ఇంజనీర్ మాత్రమే చేయాలి, ఎవరు పడితే వాళ్ళు చేయకూడదు. ఈయన ఆయన ప్రేమ ఎక్కువ, చాలా ఆ ప్రేమతో శిష్యులు కూడా అంత పెద్ద మంత్రం కూడా ఇచ్చేస్తారు. అది ఎందుకంటే దానికి విధి విధానాలు, కరెంట్ పట్టుకోవాలంటే చేతి గ్లౌసులు ఉండాలి, లేకపోతే దానికి గురించి తెలిసి ఉండాలి, జాగ్రత్త ఉండాలి, అన్ని ఉండాలి. ఇవన్నీ లేకుండా డైరెక్ట్ గా చేయకూడదు కాబట్టి దానికి ఎట్లా చేయాలి ఏంటి అనేది అన్ని విధి విధానాలు చెప్పి వీరికి, ఎందుకంటే మా గురువు గారిని వీరు తలుచుకుని వీరు వచ్చారు కాబట్టి మాకు కూడా ఎంతో సంతోషం. దీనికి ఎట్లా చేయాలి, ఏం చేయాలి అన్ని విధి విధానాలు చెప్పి వారికి అతిథి విషయం వారు కూడా మాకు సన్మానం చేశారు. మనం మనం కూడా వారికి సన్మానం చేశాము. వారికి పెద్ద ఆశ్రమం ఒకటి పెట్టబోతున్నారు ఇక్కడ, నిత్యాన్నదానము ఆశ్రమం. వారి జీవితం అంతా ప్రజాసేవ, దేవతలకు అనుకూలంగా ఉండటం. దైవ ఇప్పుడు ఎవరైనా ఏదైనా దైవానికి చేస్తే వాళ్ళు ఎమ్మటే వీళ్ళకి రెస్పాన్స్ ఇవ్వాలని ఏం లేదు, వీళ్ళు పిలిస్తేనే పలుకుతారు దేవుడు. ఇట్లాంటి మంచి మంచి విషయాలన్నీ జరుగుతుంటాయి. శుభం భూయా, శుభం భూయా, శుభం భూయా.